భద్రాద్రి కొత్తగూడెం జిల్లా గుండాల మండలం సాయనపల్లి గ్రామంలో కిరాణా షాపుల్లో మద్యం అమ్ముతున్నారని ఆపాలని మహిళలు తిరగబడ్డారు. గతంలో ఇదే విషయమై గ్రామంలో తీర్మానం చేసినప్పటికీ మళ్లీ కిరాణా షాపు వాళ్ళు మద్యం అమ్మకాలు మొదలుపెట్టారని గ్రామంలో మహిళలంతా శనివారం కిరాణా షాపుల్లో తనిఖీలు నిర్వహించి ర్యాలీ నిర్వహించారు. మద్యం అమ్మకాలు జరిపితే ఊరుకునేది లేదని హెచ్చరించారు. అధికారులు సైతం పట్టించుకోవడం లేదని వారు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎప్పటికైనా జిల్లా కలెక్టర్ స్పందించి దీనిపై తగు చర్యలు తీసుకోవాలని కోరారు.
దొరపటేలు చెప్పిండు.
సరే సరే, నువ్వు చెప్పేది చెప్పినావు,
అమ్మిన నేను హాస్పిటల్ అమ్మిన నీ మోడ వచ్చినా ఇచ్చింది నేను అంతే.
ఇచ్చినావు.
హాస్పిటల్ దవాఖాన
మరి ఆ దొర పటేల్తోనైనా నువ్వు ఒక మాట అనకపోయినవాను బాబాయ్. మరి ఆయన ఊరంతా కలిసి వచ్చి చిన్నోళ్ళు పెద్దోళ్ళు అందరూ వచ్చి చెప్పిండ్రు కదా, వాళ్ళందరూ వచ్చి అమ్మంటే నేను అమ్ముతా, కానీ నేను ఇద్దరు చెప్తా, నేను అమ్మనా అనొద్దా బాబాయ్?
అందరూ వచ్చి చెప్తారు, ఇప్పుడు అందరూ చమ్మని చెప్తున్నా.
అందరూ వచ్చి మరి ఆ రోజు అందరూ ఊరంతా వచ్చిండే కానీ దీని విషయంలో అయితే నేను అమ్మొద్దని.